నాకన్నా పెద్దలే అక్క అను. ఆ, ఓకే ఓకే. ఎవరు తమ్ముడు నువ్వు? Hi Gopi brother. ఏంటి స్పెషల్ ఈరోజు? లైక్ ఇవ్వండి, మర్చి మర్చిపోయింటే ఎవరైనా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. I సపోర్టా? Thank you so much Pavan Kumar. Hi అంటున్నాడు గోపి. హా పవన్ ఆంటీనా? ఆంటీ అనకండి పవన్ కుమార్, నువ్వెంత చిన్నైనా ఆంటీ అనక నాన్న, అది ఏదోగా ఉంటుంది. ఓకే ఓకే నో ప్రాబ్లం హా అంటుంది రాణి అక్క కదా. ఏంటి స్పెషలు గోపి, నవ్వుతున్నావా? ఏంటి స్పెషల్ ఈరోజు చెప్పరేం మీరు? ఏం తిన్నారు సండే? సారీ సీస్ అంటున్నారు పవన్ కుమార్. సారీ ఎందుకు నాన్న, పర్లేదు పర్లేదు. మటనా? అబ్బో గోపి, మన ఇద్దరం సేమ్ పించ్. పర్వాలేదు పిలుసు ఆంటీ అని పిలవమంటుంది రాణి అక్క. మటన్ మటన్ కర్రీనా? లక్కీ అంటున్నాడు పవన్ కుమార్. మటన్ బట్ తప్పల. అయ్యో అవునా? అయ్యో పవన్ పిలువు ఆంటీ అని, ఏం కాదు అంటుంది రాణి అక్క. ఏంటి గోపి, ఎందుకు నచ్చదు మటను? మా వారికి చిన్న ఇష్టం కాదు, my favourite అంటున్నాడు పవన్ పవన్ కుమార్. పుట్టి పవన్ అని పిలుస్తాను పవను, ఓకేనా నీకు? పవన్ కుమార్ అని లేకపోతున్నా. నాకు కూడా నేను అస్సలు తినను. అవునా? ఫిష్ అండ్ ప్రాన్స్ లవర్. ఓహో! మా వారికి అన్నీ ఇష్టం, ఒక్కటే అని కాదు. ఓకే అని కాల్. ఓకే పిలవమని చెప్తున్నావా? ఓకే పవన్.
ఏంటది? చెట్టాలా? చెత్తలా? చెత్తలా ఉందా? అయ్యో! నచ్చలేదా? గోపి సేమ్ పించ్ అంట. నేనైతే ఈరోజు బిర్యానీ చేద్దాం అనుకున్నా. మా వారు మా వారు వచ్చేసి బిర్యానీ వద్దు, నాకు పడదు, కర్రీ చేయమన్నాడు. అందుకే కర్రీ చేసేసా. ఫిష్ అంటే ఇష్టం. అవునా రాణి గారు? వచ్చి గారనే వస్తుంది మళ్ళీ. రాణి అక్క ఓకే ఓకే. మా వారికి కూడా ఫిష్ అంటే చాలా ఇష్టం. సుధాకర్ రావు గారు హాయ్ అండి. హాయ్. ఎక్కడ అక్కడ ఏంటి గోపి అది? అక్కడ నచ్చాడు మటన్. ఎక్కడి నుంచి తెచ్చాడానా? సేమ్ పించక్కు. రాణి గారు సేమ్ టు you అంటున్నారు పవను. నేను మటన్ చేశాను. అవునా? ఈరోజు ఏంటి అందరూ మటన్ మీద పడ్డాము. అదే అదే చేద్దాం అనుకున్నాను నేను కూడా, పిల్లలైతే బాగా తింటారని. కానీ బావ వద్దన్నాడు. పార్సెల్ పంపు అంటున్నాడు పవను. పవన్ రాణి గారు నా ఓహో! రాణి గారు అన్నాడు కదా, అందుకనే. ఓకే ఓకే. ఎలా ఉన్నారు? బాగున్నానండి సుధాకర్ గారు, సుధాకర్ రావు గారు. ఎంజాయ్ ఎక్కువ సాంగ్ పాడు ఇంకా. పాడాలా? వస్తున్నా.